Hi friends, welcome to IVL Academy. ఈరోజు మార్చి 26వ తేదీ 2025 వెన్స్డే అంటే బుధవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా ప్రతిరోజు ఇలాంటి హిందూ న్యూస్ పేపర్ తీసుకొని కనీసం హెడ్లైన్స్ చదువుతూ ఉండండి. మీ యొక్క ఇంగ్లీష్ చాలా అంటే చాలా బెస్ట్గా ఉంటుంది. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నేను నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి ముందుగా headline, govt opposition calls for changing collegium system. చూడాలి, గౌట్ అంటే ప్రభుత్వం, అపోజిషన్ ప్రతిపక్షాలు, కాల్ ఫర్ అంటే డిమాండ్ చేస్తున్నాయి లేదా పిలుపునిచ్చాయి అని కూడా చెప్పొచ్చు. కాల్ ఫర్ అంటే డిమాండ్ చేయడం లేదా పిలుపునివ్వడం. ఇక్కడ గవర్నమెంట్ అంటే ప్రభుత్వం, అపోజిషన్ ప్రతిపక్షాలు రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V1లో రావడం జరిగింది. గమనించాలి, చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Government opposition call for changing collegium system అంటే కలీజియం వ్యవస్థను మార్చాలని ప్రభుత్వం మరియు ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. చేంజింగ్ మార్చాలని. హెడ్లైన్ కాబట్టి అంత డీటెయిల్గా ఉండదు గ్రామర్ ప్రకారం. కలీజియం సిస్టమ్, కలీజియం అంటే భారత ప్రధాన న్యాయమూర్తి మరియు సుప్రీంకోర్టులోని నలుగురు సీనియర్ న్యాయమూర్తులతో కూడిన ఫోరం ద్వారా న్యాయమూర్తుల నియామకాలు మరియు బదిలీలను నిర్ణయించే వ్యవస్థను కలీజియం అంటారు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇలాంటి పదాలకు చిన్న మీనింగ్స్ ఉండవు. ఇది ఒక పెద్ద డెఫినేషన్ లాంటిది, అంటే నిర్వచనం లాంటిది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, భారత ప్రధాన న్యాయమూర్తి మరియు సుప్రీంకోర్టులోని నలుగురు సీనియర్ న్యాయమూర్తులతో కూడిన ఫోరం ద్వారా న్యాయమూర్తుల నియామకాలు మరియు బదిలీలను నిర్ణయించే వ్యవస్థను కలీజియం అంటారు. గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి హెడ్లైన్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలాగే cannot be compelled to join the SAHYOG portal X to Delhi. Cannot be compelled అంటే బలవంతం చేయలేరు. ఇది ప్యాసివైజ్లో ఉంది. కంపెల్డ్ అంటే బలవంతం చేయడం. కెనాట్ బి కంపెల్డ్ అంటే బలవంతం చేయలేరు. ఎవరు బలవంతం చేయలేరో మనకు అనవసరం. To join the SAHYOG portal, SAHYOG పోర్టల్లో చేరమని బలవంతం చేయలేరు. గుర్తుపెట్టుకోవాలి. టు జాయిన్ అంటే చేరమని. The SAHYOG X to Delhi. ఇక్కడ ఎక్స్ అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్. ఇంతకుముందు దీన్ని ట్విట్టర్ అనేవారు, ఇప్పుడు ఎక్స్ అంటున్నారు. ఎక్స్ తెలిపింది. ఎవరికి తెలిపింది? టు ఢిల్లీ హైకోర్టు, ఢిల్లీ న్యాయస్థానానికి తెలిపింది. SAHYOG పోర్టల్లో చేరమని బలవంతం చేయలేరు. అలాగే mega DSC to be held in April, Naidu. చూడాలి, మెగా డిఎస్సి ఇక్కడ ఈజ్ అనే వెర్బ్ ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలాంటి వర్బ్స్ ఉండవు. Mega DSC is to be held అంటే నిర్వహించనున్నారు. ఇన్ ఏప్రిల్, ఏప్రిల్లో నాయుడు, చంద్రబాబు నాయుడు అన్నారు. మీరు ప్రతి ఒక్క వర్డ్, ప్రతి ఒక్క సెంటెన్స్ చాలా జాగ్రత్తగా గమనించాలి. మీరు డౌట్స్ అడుగుతూ ఉండాలి. ఎన్ని డౌట్స్ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు. అలాగే pact with Cisco on digital skill development. చూడాలి, ప్యాక్ట్ అంటే ఒప్పందం, అగ్రిమెంట్ అంటుంటాం కదా అలా. విత్ సిస్కో, సిస్కోతో ఒప్పందం. On digital skill development, digital skill development పై సిస్కోతో ఒప్పందం. అలాగే ready strategies to achieve goals of Swarnandhra. Ready strategies చూడాలి, చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. సిద్ధంగా ఉన్నటువంటి వ్యూహాలు. రెడీ అంటే సిద్ధంగా, స్ట్రాటజీస్ అంటే వ్యూహాలు. To achieve goals of Swarnandhra, Swarnandhra లక్ష్యాలు సాధించడానికి, గోల్స్ అంటే లక్ష్యాలు, టు అచీవ్ సాధించడానికి సిద్ధంగా వ్యూహాలు అని ఇవ్వడం జరిగింది. అలాగే startup successfully tests pilotless eVTOL prototype. చూడాలి, స్టార్టప్ విజయవంతంగా పైలట్ లేకుండా ఈవీటీఓఎల్ ప్రోటోటైప్ను పరీక్షించింది. స్టార్టప్ సక్సెస్ఫుల్లీ అంటే విజయవంతంగా, టెస్ట్ అంటే పరీక్షలు, పైలట్లెస్ అంటే పైలట్ లేకుండా. ఇలాంటి పదాలు గుర్తు పెట్టుకోవాలి. డ్రైవర్లెస్ అని అంటుంటాం కదా, అలా డ్రైవర్ లేకుండా. ఈవీటీఓఎల్ ప్రోటోటైప్, స్టార్టప్ విజయవంతంగా పైలట్ లేకుండా ఈవీటీఓఎల్ ప్రోటోటైప్ను పరీక్షించింది. అలాగే establish cancer hospital and research centre in state, PAV urges union health minister. చూడాలి, ఎస్టాబ్లిష్ అంటే ఏర్పాటు చేయమని లేదా నెలకొల్పాలని లేదా స్థాపించాలని అని కూడా చెప్పొచ్చు. ఎస్టాబ్లిష్ అంటే cancer hospital and research centre in state, రాష్ట్రంలో క్యాన్సర్ ఆసుపత్రి మరియు పరిశోధనా కేంద్రాన్ని, రీసెర్చ్ సెంటర్ అంటే పరిశోధనా కేంద్రాన్ని, ఇన్ స్టేట్ రాష్ట్రంలో ఏర్పాటు చేయమని PAV urges union health minister, PAV కేంద్ర ఆరోగ్య మంత్రిని కోరారు. ఇక్కడ పిఏవి అంటే ఆల్రెడీ ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడాలి. ప్రజా ఆరోగ్య వేదిక, ప్రజా ఆరోగ్య వేదిక కేంద్ర ఆరోగ్య మంత్రిని కోరారు. ఏమని కోరారు? రాష్ట్రంలో క్యాన్సర్ ఆసుపత్రి మరియు పరిశోధనా కేంద్రాన్ని నెలకొల్పాలని. అలాగే special trains between Jagdalpur Thakur Nagar. చూడాలి, జగదల్పూర్ ఠాకూర్ నగర్ మధ్య ప్రత్యేక రైళ్లు. బిట్వీన్ అంటే మధ్య, జగదల్పూర్కి మరియు ఠాకూర్ నగర్కి మధ్య ప్రత్యేక రైళ్లు. చూడాలి, ఇక్కడ ఇన్ బ్రీఫ్ అని ఉంది, అంటే సంక్షిప్తంగా, అంటే చిన్న వార్తలు అని అర్థం చేసుకోవాలి. అలాగే GITAM workshop stresses on practical learning of science. GITAM workshop stresses on practical learning of science. GITAM workshop science యొక్క ఆచరణాత్మక అభ్యాసంపై నొక్కి చెప్పింది. చూడాలి, గీతం వర్క్షాప్ స్ట్రెస్సెస్ అంటే నొక్కి చెప్పింది. చూడాలి, ఇక్కడ ఇది V5గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే గీతం వర్క్షాప్ అనేది సబ్జెక్ట్ సింగులర్ కాబట్టి, ప్లూరల్ బహువచనం ఉంటే ఇక్కడ V1 వస్తుంది. నొక్కి చెప్పింది. On practical learning of science అంటే ఆచరణాత్మక అభ్యాసంపై నొక్కి చెప్పింది. లెర్నింగ్, ప్రాక్టికల్ అంటే ఆచరణాత్మక, లెర్నింగ్ ఆఫ్ సైన్స్ అంటే సైన్స్ యొక్క ఆచరణాత్మక అభ్యాసంపై నొక్కి చెప్పింది. అలాగే ADB representatives study water supply project for bulk drug park అంటే ఏడిబి ప్రతినిధులు బల్క్ డ్రగ్ పార్క్ కోసం నీటి సరఫరా ప్రాజెక్ట్ను అధ్యయనం చేశారు. రిప్రజెంటేటివ్స్ అంటే ప్రతినిధులు, స్టడీ అధ్యయనం చేశారు. ఇక్కడ రిప్రజెంటేటివ్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ V1 రావడం జరిగింది, అంటే స్టడీ. అదే సింగులర్ రిప్రజెంటేటివ్ కేవలం ఒకరే ఉంటే ఇక్కడ స్టడీస్ అనే V5 వస్తుంది, గమనించాలి. Water supply project for bulk drug project అంటే బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ కోసం నీటి సరఫరా ప్రాజెక్ట్ను అధ్యయనం చేశారు. ఫర్ బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ అంటే బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ కోసం, స్టడీ వాటర్ సప్లై ప్రాజెక్ట్ అంటే నీటి సరఫరా ప్రాజెక్ట్ను అధ్యయనం చేశారు. ఇక్కడ స్టడీ అంటే అధ్యయనం చేయడం. అలాగే ఇన్ బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా. Protest staged against bulk drug companies. Bulk drug కంపెనీలకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. ప్రొటెస్ట్ స్టేజ్డ్ అంటే నిరసన చేపట్టడం జరిగింది. ఎవరు నిరసన చేపట్టారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉండాలి, హెడ్లైన్లో అలానే ఉంటుంది. ప్రొటెస్ట్ వాజ్ స్టేజ్డ్ అంటే నిరసన చేపట్టడం జరిగింది. ఎగనిస్ట్ వ్యతిరేకంగా. Bulk drug companies, bulk drug కంపెనీలకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. హెడ్లైన్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి, ఇవి గమనించాలి. అలాగే YSRCP shifts the party corporators to Karnataka. YSRCP party కార్పొరేటర్లను కర్ణాటకకు తరలించింది. వైఎస్ఆర్సిపి పార్టీ షిఫ్ట్స్ అంటే తరలించింది. ఇది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనింది, V5లో ఉంది. The party corporators, party యొక్క కార్పొరేటర్లను ఎక్కడికి తరలించింది? టు కర్ణాటక, కర్ణాటకకు తరలించింది. అలాగే NDA against BC women Botsa. NDA against అంటే వ్యతిరేకంగా, బీసీ విమెన్ బీసీ మహిళలకు ఎన్డీఏ వ్యతిరేకంగా ఉందని బొత్స అన్నారు. ఈ బొత్స ఎవరు? YSR Congress party MLC Botsa Satyanarayana అన్నారు. ఎన్డీఏ అనేది బీసీ మహిళలకు వ్యతిరేకంగా ఉందని. ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. అలాగే avail of 50% interest waiver by paying property tax dues. Avail of 50% interest waiver అంటే అవైల్ అంటే పొందండి, ఆ 50% ఇంట్రెస్ట్ వేవర్ అంటే 50% వడ్డీ మాఫీని పొందండి. ఇంట్రెస్ట్ అంటే ఇక్కడ వడ్డీ, వేవర్ అంటే మాఫీ, 50% వడ్డీ మాఫీ పొందండి. By paying property tax dues అంటే ఆస్తి పన్ను బకాయిలు చెల్లించడం ద్వారా 50% వడ్డీ మాఫీని పొందండి. బై పేయింగ్ అంటే చెల్లిస్తూ, ప్రాపర్టీ ట్యాక్స్ డ్యూస్ అంటే ఆస్తి పన్ను బకాయిలను చెల్లిస్తూ 50% వడ్డీ మాఫీని పొందండి. అలాగే tribal people protest against real estate dealers grabbing their lands. Real estate వ్యాపారులు తమ భూములను లాక్కోవడాన్ని నిరసిస్తూ గిరిజనులు ఆందోళనకు దిగారు. ట్రైబల్ పీపుల్ అంటే గిరిజన ప్రజలు, ప్రొటెస్ట్ అంటే నిరసన చేపట్టారు. ఇది V1లో ఉంది, ఎందుకంటే ట్రైబల్ పీపుల్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ అనేది V1 రావడం జరిగింది. అగెనిస్ట్ వ్యతిరేకంగా, real estate dealers grabbing their lands, real estate వ్యాపారులు, ఇక్కడ డీలర్స్ అంటే వ్యాపారులు, తమ భూములను లాక్కోవడాన్ని, గ్రాబింగ్ అంటే లాక్కోవడం, their lands వారి యొక్క భూములను లాక్కోవడాన్ని నిరసిస్తూ గిరిజన ప్రజలు ఆందోళనకు దిగారు లేదా నిరసనలు చేపట్టారు. అలాగే plan strategy to achieve Swarnandhra goals, CM instructs district collectors. చూడాలి, ప్లాన్ స్ట్రాటజీ అంటే వ్యూహరచన చేయండి. ప్లాన్ స్ట్రాటజీ అంటే వ్యూహరచన చేయండి. టు అచీవ్ సాధించడానికి, ఏం సాధించడానికి? స్వర్ణాంధ్ర గోల్స్, స్వర్ణాంధ్ర లక్ష్యాలను సాధించడానికి వ్యూహరచన చేయండి. ప్లాన్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు. ప్లాన్ స్ట్రాటజీ అంటే వ్యూహరచన చేయండి. సీఎం ఇన్స్ట్రక్ట్స్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్, జిల్లా కలెక్టర్లకు సీఎం సూచించారు. సీఎం ఇన్స్ట్రక్ట్స్, ఇక్కడ ఇన్స్ట్రక్ట్స్ అనేది V5, ఎందుకంటే సీఎం అనేది కేవలం సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఇన్స్ట్రక్ట్స్ అనే V5 రావడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అంటే జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి సూచించారు. అలాగే welfare of people is top priority. చూడాలి, వెల్ఫేర్ అంటే సంక్షేమం, ఆఫ్ పీపుల్ అంటే ప్రజా సంక్షేమమే, is top priority అధిక ప్రాధాన్యత. ఇక్కడ ఎవరన్నారంటే వివరాల్లో ఉంది, ముఖ్యమంత్రి N Chandrababu Naidu welfare of people is top priority అన్నారు. అంటే ప్రజా సంక్షేమమే ప్రధానమని ఇతను అనడం జరిగింది. అలాగే AP to set up 2 million roof top solar units in a year. ఏడాదిలో 2 మిలియన్ రూఫ్ టాప్ సోలార్ యూనిట్లను ఏర్పాటు చేసేందుకు ఏపీ టు సెటప్ అంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయనుంది. 2 మిలియన్ అంటే 20 లక్షలు, మిలియన్ అంటే 10 లక్షలు. Roof top solar units in a year, ఒక సంవత్సరంలో లేదా ఏడాదిలో 20 లక్షల రూఫ్ టాప్ సోలార్ యూనిట్లను ఏర్పాటు చేయనుంది. ఏపీ is to setup, ఇక్కడ ఇది అనేది ఉండాలి, వివరాల్లో ఉంటుంది, అంటే ఏర్పాటు చేయనుంది. అలాగే officials instructed to resolve land issues quickly, భూ సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. చూడాలి, అఫీషియల్స్ ఇన్స్ట్రక్టెడ్, ఇది ప్యాసివైజ్లో ఉండాలి, అఫీషియల్స్ వర్ ఇన్స్ట్రక్టెడ్ అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు, అంటే అధికారులను ఆదేశించారు. ఎవరు ఆదేశించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. టు రిజాల్వ్ అంటే పరిష్కరించాలని, ల్యాండ్ ఇష్యూస్ అంటే భూ తగాదాలను, క్విక్లీ వెంటనే లేదా త్వరగా, భూ సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఎవరు ఆదేశించారో మనకు అనవసరం కాబట్టి ఇలాంటివి ప్యాసివైజ్లో ఉంటాయి, గమనించాలి. హెడ్లైన్ అయితే యాక్టివైజ్లోనే ఉన్నట్టుంది, కానీ మనం చెప్పేటప్పుడు ప్యాసివైజ్లో చెప్పాలి. అలాగే Naidu bats for population growth. Naidu bats for, చూడాలి ఇక్కడ బ్యాట్ ఫర్ అనేది ఒక ఫ్రేజల్ వర్బ్, అంటే మద్దతు ఇవ్వడం, గుర్తుపెట్టుకోవాలి. మద్దతు ఇవ్వడం అంటే ఏంటి? నాయుడు మద్దతు ఇచ్చారు. పాపులేషన్ గ్రోత్, నాయుడు జనాభా పెరుగుదలకు మద్దతు తెలిపారు. ఇలాంటి పదాలు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. బ్యాట్ ఫర్ అనేది ఒక ఫ్రేజల్ వర్బ్, అంటే మద్దతు ఇచ్చారు, జనాభా పెరుగుదలకు మద్దతు ఇచ్చారు.
అలాగే AP inks pact with Cisco for digital skills development. Already ఇది మొదటి పేజీలో తెలుసుకున్నాం, మళ్ళీ మళ్ళీ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఏపీ ఇంక్స్ ప్యాక్ట్ చూడాలి. AP inks pact with Cisco అంటే ఇంక్స్ ప్యాక్ట్ అంటే ఒప్పందం చేసుకోవడం. ఇది కూడా ఒక ఫ్రేజల్ వర్బ్. ఇక్కడ ఇంక్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఇంక్స్ ప్యాక్ట్ అంటే ఒప్పందం చేసుకుంది. విత్ అంటే తో, ఎవరితో? సిస్కో, సిస్కోతో ఒప్పందం చేసుకుంది. For digital skills development, digital నైపుణ్యాల అభివృద్ధి కోసం సిస్కోతో ఏపీ ఒప్పందం చేసుకుంది. అలాగే mega DSC to be held in first week of April. Mega DSC to be held, ఇక్కడ వివరాల్లో ఈజ్ అని ఉంటుంది. అంటే mega DSC is to be held అంటే మెగా డిఎస్సిని నిర్వహించనున్నారు. In first week of April, April మొదటి వారంలో మెగా డిఎస్సిని నిర్వహించనున్నారు. అలాగే సీఎం లాంచ్ మార్గదర్శి బంగారు కుటుంబం ఆన్ ఉగాది. సీఎం అంటే ముఖ్యమంత్రి, ఇక్కడ కూడా ఇదనే వెర్బ్ ఉండాలి. సీఎం is to launch అంటే ప్రారంభించనున్నారు లేదా ప్రవేశపెట్టనున్నారు. ఏం ప్రవేశపెట్టనున్నారు? మార్గదర్శి బంగారు కుటుంబం ఆన్ ఉగాది. ఉగాది నాడు ముఖ్యమంత్రి ఉగాది నాడు మార్గదర్శి బంగారు కుటుంబం ప్రవేశపెట్టనున్నారు. ఇది ఒక ప్రోగ్రాం, కార్యక్రమాన్ని ప్రవేశపెట్టనున్నారు. అలాగే intermediate first year admission from April 7 అంటే intermediate first year admissions, intermediate మొదటి సంవత్సరం అడ్మిషన్లు ఫ్రమ్ ఏప్రిల్ 7, ఏప్రిల్ 7 నుంచి మొదలు కానున్నాయి. అలాగే second body extricated from SLBC tunnel after 1 month. SLBC సొరంగం నుంచి రెండో మృతదేహాన్ని నెల తర్వాత వెలికి తీశారు. సెకండ్ బాడీ అంటే రెండవ మృతదేహం, ఎక్స్ట్రికేటెడ్ అంటే వెలికి తీశారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఇది వీటిలో ఉంది, వెలికి తీశారు. ఫ్రమ్ ఎస్ఎల్బిసి టన్నెల్ అంటే ఎస్ఎల్బిసి టన్నెల్ నుండి, అంటే టన్నెల్ అంటే సొరంగం, సొరంగం నుంచి. ఆఫ్టర్ 1 మంత్ అంటే ఒక నెల తర్వాత ఎస్ఎల్బిసి సొరంగం నుంచి రెండో మృతదేహాన్ని వెలికి తీశారు. అలాగే Doctor BR Ambedkar Potti Sriramulu open varsities to be established in AP. Doctor BR Ambedkar Potti Sriramulu open varsities, open varsities అంటే ఓపెన్ యూనివర్సిటీలు, టు బి ఎస్టాబ్లిష్డ్ అంటే ఏర్పాటు చేయాలి.
In AP, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. అలాగే Kerala passes bill to set up private universities. Private యూనివర్సిటీలు ఏర్పాటు బిల్లును కేరళ ఆమోదించింది. కేరళ పాసెస్ బిల్ అంటే కేరళ బిల్లును ఆమోదించింది. ఇక్కడ పాసెస్ అంటే ఆమోదించడం అనే ఉద్దేశంలో చెప్పుకోవాలి. ఇది V5లో ఉంది. To set up private universities అంటే ప్రైవేట్ యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలనే బిల్లును కేరళ ఆమోదించింది. అలాగే Shivakumar hits back at BJP over remarks row అంటే వ్యాఖ్యల వివాదంపై బీజేపీకి శివకుమార్ తిప్పికొట్టారు. శివకుమార్ హిట్స్ బ్యాక్ అంటే శివకుమార్ తిప్పికొట్టారు. ఎట్ బీజేపీ, ఎట్ బీజేపీ అంటే బీజేపీని తిప్పికొట్టారు. ఓవర్ రిమార్క్స్ రో అంటే వ్యాఖ్యల వివాదంపై, ఓవర్ అంటే పై, రిమార్క్స్ రో అంటే వ్యాఖ్యల వివాదం. వ్యాఖ్యల వివాదంపై బీజేపీని శివకుమార్ తిప్పికొట్టారు. అలాగే SC to hear Katchatheevu case on September 15 అంటే సెప్టెంబర్ 15న కచ్చతీవు కేసు విచారణకు ఎస్సీ అంది. ఎస్సీ అంటే సుప్రీంకోర్టు, టు here అంటే విచారణకు రానుంది. ఏ కేసు? కచ్చతీవు కేసు విచారణకు రానుంది. ఆన్ సెప్టెంబర్ 15, సెప్టెంబర్ 15న కచ్చతీవు కేసు విచారణకు రానుంది. అలాగే Guntur mayor's resignation accepted. Guntur mayors అంటే గుంటూరు మేయర్ యొక్క రెసిగ్నేషన్ రాజీనామా యాక్సెప్టెడ్ అంటే ఆమోదించబడింది లేదా అంగీకరించబడింది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇన్ బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా. Former Bigg Boss contestants face more trouble after reel. చూడాలి, బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్లు రీల్ తర్వాత మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫార్మర్ అంటే మాజీ, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అంటే మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఫేస్ ఎదుర్కొంటున్నారు. More trouble after reel, reel తర్వాత మరిన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అలాగే ఇక్కడ లైఫ్ ఫైండ్స్ ఏ వే అంటే జీవితం ఒక మార్గాన్ని కనుగొంటుంది. చూడాలి, ఇలాంటివి కూడా తెలుసుకుంటూ ఉండాలి. అలాగే honey trap attempts, Karnataka minister demands legal action. Honey trap attempts అంటే హానీ ట్రాప్ ప్రయత్నాలు, కర్ణాటక మినిస్టర్ కర్ణాటక మంత్రి, డిమాండ్స్ లీగల్ యాక్షన్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కర్ణాటక మంత్రి డిమాండ్ చేశారు. లీగల్ యాక్షన్ అంటే చట్టపరమైనటువంటి చర్య. Walayar parents told to appear before CBI court. చూడాలి, Walayar parents told to appear before CBI court.
చూడాలి, వలయార్ పేరెంట్స్ టోల్డ్ టు అంటే ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, అంటే ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. వలయార్ పేరెంట్స్ వర్ టోల్డ్ అంటే వలయార్ తల్లిదండ్రులకు తెలిపారు. ఎవరు తెలిపారో మనకు అనవసరం. టు అపియర్ అంటే హాజరు కమ్మని, బిఫోర్ సిబిఐ కోర్ట్ అంటే సిబిఐ కోర్టు ముందు హాజరు కావాలని వలయార్ తల్లిదండ్రులకు తెలిపారు. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. అలాగే charge sheet filed in twin murder case in Kerala. Charge sheet filed అంటే ఛార్జ్ షీట్ నమోదైంది, ఇన్ ట్విన్ మర్డర్ కేస్ జంట హత్యల కేసులో ఛార్జ్ షీట్ నమోదైంది లేదా దాఖలైంది, ఇన్ కేరళ కేరళలో. అలాగే Viveka's murder a major case study in crime Naidu. Viveka's murder అంటే వివేకా యొక్క హత్య, ఏ మేజర్ కేస్ స్టడీ అంటే ఒక ప్రధాన కేస్ స్టడీ, ఇన్ క్రైమ్ నేరంలో, నాయుడు అన్నారు. Naidu urges line departments to work in tandem to check seasonal diseases in Andhra. చూడాలి, నాయుడు అర్జెస్ అంటే నాయుడు కోరారు, లైన్ డిపార్ట్మెంట్స్ లైన్ డిపార్ట్మెంట్లను కోరారు, టు వర్క్ పని చేయాలని, ఇన్ టాండెమ్ ఇన్ టాండెమ్ అంటే సమిష్టిగా అంటే అందరూ కలిసి, టు చెక్ సీజనల్ డిసీజెస్ అంటే సీజనల్ వ్యాధులను నిరోధించేందుకు, టు చెక్ అంటే నిరోధించేందుకు, సీజనల్ డిసీజెస్ అంటే ఋతుపవన సంబంధమైనటువంటి వ్యాధులను నిరోధించేందుకు లైన్ విభాగాలు సమన్వయంతో పనిచేయాలని నాయుడు కోరారు. ఇన్ ఆంధ్ర ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో ఋతు సంబంధ వ్యాధులను నిరోధించేందుకు లైన్ విభాగాలు సమన్వయంతో కలిసి పనిచేయాలని నాయుడు కోరారు. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. టాండెమ్ అంటే సమన్వయంగా, సమిష్టిగా. అలాగే నో కామిక్ రిలీఫ్ అంటే హాస్యానికి చోటు లేదు లేదా హాస్యానికి అవకాశం లేదు. ఇది ఎడిటోరియల్ పేజ్లోని ఆర్టికల్. అలాగే the great abandonment of Afghanistan అంటే ఆఫ్ఘనిస్తాన్ యొక్క గొప్ప పరిత్యాగం. గ్రేట్ అంటే గొప్ప, అబాండన్మెంట్ అంటే పరిత్యాగం, ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యొక్క. ఇది ఎడిటోరియల్. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ కానీ అలాగే హెడ్లైన్స్ కానీ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.